నేను నా పేరు మానయ్య, నేను బీజేపీ మండల అధ్యక్షుడిని. ఏదైతే కుందన కంపెనీ ఉంది, ఏదైతే వెల్స్పన్ కంపెనీ ఉంది, సందనెల్లు పొలం లోపల ఉన్నాయి, ఇవన్నీ సందనెల్లి పరిధి లోపల ఉన్నాయి. అయితే ఏమవుతుందంటే పొల్యూషన్ ఏదైతే ఎక్కువైతుంది, ఆ పొల్యూషన్ ఎట్లయితే కంట్రోల్ చేయాలో దాన్ని కంట్రోల్ చేస్తలేరు. ఎవరైతే నాయకులు గిట్ట పట్టించుకుంటున్నారు, ఎందుకంటే నాయకులకు ఏముందంటే వాళ్ళ నాయకులు ఇక్కడ ఉంటలేరు కాబట్టి ఇక్కడ పట్టించుకుంటలేరు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇక్కడ పల్లెటూరు వాళ్ళకి అందరికీ ఇబ్బంది అవుతుంది చాలా. ఏదైతే మన మత్స్యకారులు ఉన్నారో వాళ్ళు చేపలు పెంచుకునే వాళ్ళు, ఆ చేపలు చనిపోతున్నాయి. అది వాళ్ళు ఎవరికి చెప్పుకుంటే వాళ్ళ గోస పట్టించుకునేవారు లేరు. ఎందుకంటే వెల్స్పన్ కంపెనీ వాడు చాలా పెద్దోడు, ఆడు ఈడు ఉండడు. ఏదైతే పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉండరు, వీళ్ళంతా బయట ఉంటారు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళకంతా ప్రాబ్లం జరుగుతుంది. ఏదైతే ఎడ్లు చచ్చిపోయినాయి అంటుండో కన్నా, ఏదైతే పంటలు మంచిగా వస్తలేవు, ఇదే ఏదైతే ఉందో దీన్ని అందరూ కలిసి పరిష్కారం చేసుకుంటే మనమే నాలుగు రోజులు ఉంటాము ఇక్కడ, మంచిగా ఉంటాం మనం. ఏదైతే ఈ పొల్యూషన్ ఇట్లనే వచ్చిందనుకో మన పొలం ఉండదు, ఏది ఉండదు. ఇంకా నాలుగు రోజులు అయితే మనం ఇటు వెళ్ళి ఏరియాలనే ఉండము. ఏదైతే ఉన్నది కాబట్టి మనం అందరం కలిసికట్టుగా ఉండి పార్టీలకు అతీతంగా కాబట్టి అందరం కలిసి దీన్ని కఠినంగా తీసుకొని దీన్ని మంచిగా పనిచేయాలని నేను అందరిని కోరుతున్నా. నాయకులను కానీ, ఏదైతే కార్యకర్తలను కానీ, ఇక్కడ అయితే వ్యవసాయ పొలం పొలం పనులు చేసుకునే వాళ్ళు గిట్ట ఏమవుతుందంటే ఇది నా వరకు వస్తలేదులే, నాకేమన్నా నష్టం జరుగుతుందా అని అనుకుంటుండ్రు ప్రతి ఒక్కరు అనుకుంటారు. ఆయనకు నష్టం అయినప్పుడే తెలుస్తుంది. ఇప్పుడు ఒక నాయకుడు ఉండనుకో, ఆయన ఇంట్లో చచ్చిపోతే వాడే ఏడుస్తాడు, కానీ ఒక వేరే కార్యకర్త ఇంట్లో చచ్చిపోతే వాడే ఏడుస్తాడు కదా. వీళ్ళ నాయకులకు ఎప్పుడైతే ఇబ్బంది అవుతలేదు కాబట్టి దీన్ని పట్టించుకుంటలేరు. ఎప్పుడైతే నాయకులు ఎప్పుడైతే ఇబ్బంది అవుతుందో అప్పుడే ఇవన్నీ కరెక్ట్ అవుతాయి. దీన్ని అందరు కలిసి దీన్ని కఠినంగా చర్య తీసుకొని దీన్ని కఠినంగా చేయాలని నేను కోరుకుంటున్నాను అందరినీ.